స్థానిక భగత్ నగర్లోని మల్లమ్మ మార్కెట్ పక్కన విశ్వనాథ్ చెస్ అకాడమీ ఆధ్వర్యంలో గురువారం రోజున అయ్యప్ప పడిపూజ మహోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగిందని నిర్వాహకులు విశ్వనాథ్ ప్రసాద్ స్వామి మరియు రాజేంద్ర ప్రసాద్ గారు ఒక ప్రకటనలో తెలిపారు. మొదట ఈ కార్యక్రమంను బొల్లం నరేందర్ గురుస్వామి మరియు శేఖర్ గురుస్వాములు ప్రత్యేక పూజలు నిర్వహించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో భాగంగా అయ్యప్ప స్వామికి అభిషేకం, భజనలు, పడిపూజ అనంతరం భిక్ష కార్యక్రమం నిర్వహించగా భక్తులు భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. ఈ సందర్భంగా 150 మంది అయ్యప్ప స్వాములు హాజరై ఆధ్యాత్మిక వాతావరణాన్ని మరింత ఉత్సాహభరితంగా మార్చారు. కాగా ఇట్టి కార్యక్రమంలో భాగంగా ఉచిత మెడికల్ క్యాంపును కూడా నిర్వహించామని భక్తులు క్యాంపును సద్వినియోగం చేసుకున్నారని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమాలకు విచ్చేసిన మరియు సహకరించిన గురుస్వాములకు భక్తులు, నిర్వాహకులు కృతజ్ఞతలు తెలిపారు.
శరణం శరణమప్ప అయ్యప్ప స్వామి పాదం శరణమప్ప. స్వామియే శరణం శరణమప్ప అయ్యప్ప స్వామి పాదం శరణమప్ప. స్వామియే శరణం శరణమప్ప అయ్యప్ప స్వామి పాదం శరణమప్ప.